Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. కీర్తనల గ్రంథం 25వ అధ్యాయం 7వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృప మనల్ని బలపరుస్తుంది, భద్రపరుస్తుంది. తన కృప మనల్ని తృప్తిపరచి సంతోషింపజేస్తుంది. ప్రియులారా, ఆ దేవుని కృపయే మనపై లేకపోతే మనమేమవుతామో కదాండి, ఊహించుకుంటూనే భయంగా ఉంటుంది. ప్రియులారా, కృప అనగా మనము దేనికైతే పాత్రులం కాదో, దేనినైతే పొందుకోలేమో దానిని పొందడమే కృప. అట్టి కృపను ఆ దేవుడు మనపై చూపి మనల్ని జ్ఞాపకములో ఉంచుకుంటున్నాడు. ఆలోచించండి, వాస్తవానికి ఆ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, తన కృపను మనపై చూపడానికి మనమెంతటి వారమండి. దేవుడైన యెహోవా మాట వినక మనమును మన పితరులను మన బాల్యము నుండి నేటి వరకు మన దేవుడైన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వారము, మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము ఆ దేవుడు తన మహాప్రేమ చేత మనలను బ్రతికించినాడు. ఆయన దయా కనికరమును బట్టి మనల్ని రక్షించినాడండి. తన చిత్తానుసారముగా మన దోషములను, మన యొక్క ప్రతి పాపమును, అతిక్రమములన్నిటినీ తుడిచివేసి మనల్ని తన జ్ఞాపకములో ఉంచుకున్నాడు. ఎందుకు మన పట్ల ఇంతటి ప్రేమ చూపుతున్నాడంటే మనము ఆ దేవుని ఎదుట పరిశుద్ధులముగా, నిర్దోషులముగా ఉండాలని. జగత్తు పునాది వేయబడక మునుపే మనలను ఎంతో ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. మనము ఆ దేవునికి చెందిన వారమండి. ఆయన పరిశుద్ధ రక్తం చేత కొనబడిన వారము. ఇలాంటి యోగ్యత లేని వారు ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో చేరి ఆ దేవాది దేవునిని స్తుతించాలి. మన కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే ఉంచాలి. ప్రియ విశ్వాసి, దావీదు భక్తుడు ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో కష్టాలు, బాధలలో ఉన్నప్పుడు వెంటనే దేవునికి ప్రార్థించేవాడు. ముందుగా తన పాప స్థితినంతా ఒప్పుకొని విడిచిపెట్టి క్షమాపణ వేడుకొని తర్వాత ప్రార్థించేవాడండి. ఎల్లప్పుడూ తన ప్రార్థన ఎలా ఉంటుందంటే, నా దేవా, నీయందు నమ్మిక ఉంచియున్నాను, నన్ను సిగ్గుపడనీయకు, నీ మార్గములు నాకు తెలియజెయ్యి, నా శత్రువులను దూరపరచు, నన్ను జ్ఞాపకం చేసుకో, ఈ కష్టాల నుండి, ఈ శ్రమల నుండి నన్ను రక్షించు, కాపాడు, త్వరగా నాకు సహాయం చెయ్యి దేవా అని దేవునిని బ్రతిమిలాడేవాడండి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన ప్రార్థన కూడా దేవునికి నచ్చినట్లుగా ఉండాలి. మనము కూడా ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితిలో ఆయన వైపే చూస్తూ ఆయనకే మొరపెట్టే వారిమిగా ఉండాలి. నిత్యము మనల్ని మనం పరిశుద్ధపరుచుకొని నీతిమంతులంగా, యథార్థవంతులంగా, దేవుడు ఏర్పరచుకున్న జనాంగంగా జీవించాలి. ఈ సమయాన ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు ఏ విషయమై బాధపడుతున్నావు? ఎలాంటి సమస్యల చేత, శ్రమల చేత బాధింపబడుతున్నావు? ఉద్యోగం రాలేదని నీ బాధన? చాలి చాలని జీతంతో ఇల్లు గడవక బాధపడుతున్నావా? అనారోగ్యం నిన్ను కృంగదీస్తుందా? ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు నిన్ను బాధిస్తున్నాయా? వివాహం ఆలస్యమవుతుందని దిగులా? పిల్లలు పుట్టే అవకాశం లేదని బాధపడుతున్నావా? వ్యాపారంలో నష్టాలా? ఉద్యోగంలో ఒత్తిడిలా? ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావా? విశ్వాసంలో పదే పదే పడిపోతున్నావా? చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు నిన్ను నిత్యము వేధిస్తున్నాయా? పరీక్షలంటే భయపడుతున్నావా? చదివే జ్ఞానం నీకు లేదా? సబ్జెక్ట్స్ అర్థం కాక ఏమి చదవాలి, ఎలా చదవాలి, ఏ విధంగా గుర్తుంచుకోవాలి, ఆ పరీక్షలన్నీ ఎలా రాయాలని కలవరంలో ఉంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ బాధలను బట్టి, నీకున్న భయాలను బట్టి నీ హృదయంలో ఎంతో వేదన కలిగి ఉన్నావేమో. ఈ విస్తారమైన బాధల నుండి, ఇబ్బందుల నుండి ఎవరు నన్ను విడిపిస్తారని ఎదురుచూస్తున్నావా? ప్రియ విశ్వాసి, ఆనాడు 38 సంవత్సరాల నుండి పడియున్న రోగిని ఆ దేవుడు జ్ఞాపకం చేసుకోలేదా? 10 మంది కుష్ఠ రోగులను జ్ఞాపకం చేసుకోలేదా? 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో పడియున్న స్త్రీని జ్ఞాపకం చేసుకోలేదా? చనిపోయిన లాజరును, విధవరాలి కుమారుణ్ణి, గ్రుడ్డి వారిని, చెవిటి మూగ వారిని, ఇలా రకరకాల రోగాలతో బాధలతో ఉన్న తన ప్రియులను జ్ఞాపకం చేసుకుని వారిని స్వస్థపరిచాడు కదా, బాగు చేశాడు కదా. మరి నిన్నెందుకు పట్టించుకోడు? నీకెందుకు సహాయం చెయ్యడు? నీ ప్రార్థన ఎందుకు వినడని నువ్వు అనుకుంటున్నావు? తప్పకుండా తన కృప చొప్పున నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ దేవుడు దయగలవాడండి. ఎవరైతే దీనత్వం కలిగి తన్ను తాను తగ్గించుకొని దేవుని పాదాల వద్ద సాగిలపడి కన్నీటితో మొరపెడతారో, వినయంతో వేడుకుంటారో వారిని తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. వారి ఎడల గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ప్రియ విశ్వాసి, ఈ దినమున నిన్ను జ్ఞాపకం చేసుకొని నీ కొరకే ఈ వాగ్దానాన్నిచ్చాడు. భక్తుడైతే తన్ను తాను తగ్గించుకొని ఈ విధంగా ప్రార్థించాడు కదా. యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము అని దేవునికి ప్రార్థించిన దావీదు వలె నువ్వు కూడా ప్రార్థించు. నీ కష్టాన్ని బట్టి, నీకొచ్చిన సమస్యను బట్టి ఆ ప్రభు పాదాల వద్ద సాగిలపడి మొరపెట్టు. తప్పకుండా నిన్ను తన జ్ఞాపకంలోకి తెచ్చుకొని నీ ఎడల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి, మమ్మును కాపాడినారు దేవా, మమ్మును రక్షించినారు అయ్యా. ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే మీకు మొరుపెడుతున్నారో, కన్నీటితో ప్రార్థిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీ దయ చొప్పున, మీ కృప చొప్పున బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డల కష్టము, వారి బాధ, వారి సమస్య ఎలాంటిదైనప్పటికీ కూడా సమస్తము బాగుగా చేసే దేవుడు మీరే తండ్రి. నీ బిడ్డల కన్నీటిని తుడిచే శక్తి కలిగిన దేవుడు మీరే ప్రవ్వా. దయచేసి ఈ సమయాన మీ వైపే చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకు మొరపెడుతున్న బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, జాలిగల దేవుడో తండ్రి, కృపగల దేవుడో తండ్రి, ఎందరైతే వారిని వారు తగ్గించుకొని మీ నామాన్ని హెచ్చిస్తూ మీకు మొరపెడుతున్నారో, వినయంతో మిమ్మల్ని బ్రతిమిలాడుచున్నారో అట్టి బిడ్డలందరి ఎడల మీ కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరి పట్ల మీరే తోడయుండి గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, ఈ సమయాన ప్రవ్వా, ఉద్యోగాల కొరకు, ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరే కనికరించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి, వారి ప్రయాసాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల పట్ల మీరే అద్భుతాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అందించండి దేవా. అప్పుల భారాల నుంచి రక్షించండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అత్యధికమైన ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాధులతోటి, రోగాలతోటి బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరే ముట్టి బాగు చెయ్యండి, సజీవులనుగా కాపాడండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో కాలంగా పడకలపై ఉండి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా, ఈ దినమున మీరే వారి పట్ల గొప్ప స్వస్థత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ నిర్మాణంలో తోడయుండి సహాయం చెయ్యండి అయ్యా. లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల కూడా మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. లోన్స్ సకాలంలో శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వ్యాపారం స్టార్ట్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలు చేసే వ్యాపారాన్ని మీరే ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున వివాహ సంబంధం కొరకు వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇరు కుటుంబం వారిని సిద్ధపరచండి. నిలబడే మీ దాసుని బలపరిచి వాడుకోండి. భార్యాభర్తలుగా జతపరచబడుతున్న బిడ్డలు మీరు దీవించండి దేవా. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి వారి జీవితాన్ని కొనసాగించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేసే సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా. వారి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. అక్కరలు కొరతలు మీరు తీర్చండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారి సంఘాలను దీవించండి. పరిచర్య అంతట్లో తోడయుండి సహాయం చెయ్యండి దేవా. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాన్ని, రాష్ట్రాన్ని మీరు దీవించమని, అధికారులకు చక్కని క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని, ఆలోచన శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రభువా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చదువులలో తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చెయ్యండి దేవా. సహోదరి సహోదరులు ఉద్యోగాలకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే ప్రతి పనిని మీరు దీవించండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. అయ్యా, బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈనాడు దేవా కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య కలహాలు, మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి కుటుంబము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున సహాయం చేయండి. పిల్లలు కూడా చిన్ననాటి నుండే మీకు లోబడే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు ఎంతో మంది చెడు వ్యసనాలను బట్టి, చెడు స్నేహాలను బట్టి, పాపపు కోరికలను బట్టి ఎంతో చెడిపోయే వారిగా ఉంటున్నారు దేవా. అలాంటి వారిని మీరు దృష్టించండి దేవా. పాపం నుండి, చెడు స్నేహాల నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బానిసత్వం నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా సిద్ధపరచండి, సహాయం చెయ్యండి. ఈ దినమున దేవా ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాల పాలయ్యి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. వారి వ్యాపారంలో మీరే ఫలములను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఇన్కంప్లీట్గా ఉన్న కన్స్ట్రక్షన్స్ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో ఆ యొక్క కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతి కొరతను కూడా మీరు తీర్చండి దేవా. అయ్యా సంతానం లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డెలివరీ కొరకు సిద్ధపడుతున్న గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున సొంత వారిని కోల్పోయి బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా, ఓదార్చండి ప్రవ్వా. తల్లిని తండ్రిని తోబుట్టుల్ని కోల్పోయి బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారందరి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఆయా రకాల జాబ్స్ కొరకు, పై చదువుల కొరకు అప్లై చేసిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. అయ్యా మీ చిత్తమైతే బిడ్డలకు చక్కటి గవర్నమెంట్ జాబ్ దొరికేలాగున మీరే కృప చూపించమని, బిడ్డల కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శుభకార్యములు జరగాలని, మంచి పనులు నెరవేరాలని, సంతోషకరమైన దినములను వారికి కలిగి ఉండాలని బిడ్డలు ఎంతో ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డల కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబంలో ఉండే పాపాలను, శాపాలను మీరు దూరపరచండి దేవా. కుటుంబ సభ్యుల్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా ఈనాడు దేవా వరుస మరణాలను బట్టి, అకాల మరణాలను బట్టి బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు, భయపడుతున్నారు తండ్రి. దయచేసి వాటన్నిటి నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున Prayer రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, దిగులు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి మీ చిత్తమైతే ప్రవ్వా బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ నష్టపోతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా మిమ్మునే దిక్కుగా చేసుకొని మీపై ఆధారపడుతూ మిమ్మును మాత్రమే ఆశ్రయిస్తూ మీ సహాయాన్ని కోరుకుంటూ ఉంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పనులలో, ప్రయత్నాలలో తోడయుండి సహాయం చెయ్యండి. గొప్ప సఫలతను, విజయమును, ఆశీర్వాదమును, అభివృద్ధిని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినమున బిడ్డల పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.